జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లందకుంట మండలంలోని లక్ష్మాజిపల్లి గ్రామంలో మహిళలు భక్తి శ్రద్ధలతోటి పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించి పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించారు. ఇల్లంతకుంట మండలం లక్ష్మాజిపల్లి గ్రామంలో మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి పోచమ్మ తల్లి బోనాలను నిర్వహించారు. గ్రామ ఆరాధ్య దైవమైన పోచమ్మ తల్లికి ముడుపులు కట్టి బోనాలతో మొక్కులు చెల్లించుకున్నారు. అన్ని కులస్తులు ఆధ్వర్యంలోనే నిర్వహించినటువంటి ఈ పోచమ్మ తల్లి బోనాలను డప్పు చప్పుళ్ళు మేళతాళాలతో గ్రామంలోని ప్రతి గడప నుండి పోచమ్మ తల్లికి బోనం వండి డప్పు చప్పుళ్ళు మేళ తాళాలతోటి బయలుదేరి హనుమాన్ దేవాలయంతో పాటుగా గ్రామ దేవతలైన భూలక్ష్మి, మహాలక్ష్మి, బొడ్రాయి సమేత మొక్కులు చెల్లించి కొబ్బరికాయలు కొట్టి అనంతరం పోచమ్మ తల్లికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రాచీన కాలంలో పురాతన మానవునిచే పూజించబడ్డ గ్రామ దేవతలు కూడా కాలక్రమేణా వశిష్ఠ దేవతల్లో కలిసిపోవటం జరిగిందని, పూజా విధానంలో గుళ్ళు నిర్మాణం చేశారని, గ్రామ దేవతల పూజా విధానం తరతరాలుగా మనకు వస్తున్నటువంటి గ్రామీణ సాంప్రదాయమని, మానవుడు నిత్యం జీవితంలో ఎన్నో గెలుపోటములను చవిచూస్తున్నారని, లక్ష్మాజిపల్లి ఊరు వాళ్లను చల్లగా చూస్తూ ఉంటూ అంటువ్యాధులు జబ్బుల నుండి కాపాడుతూ పంటలను పచ్చగా ఉండేలా చేస్తూ ఊరిని భూత ప్రేతాల నుండి కాపాడుతూ ఊరిలో ఎప్పుడూ కాపు కాస్తూ ఉండే దేవత పోచమ్మ తల్లి అని, గ్రామంలోని పాడి పంట గొడ్డు గోదా చల్లగా ఉండి గ్రామంలోని వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం అధ్యక్షులు నల్లా లింగారెడ్డి, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ ఉప్పుల శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ ఎల్లారెడ్డి, వేమ రవి, రాంపిన రాములు, సబ్బని రమేష్, మేకల మల్లయ్య, ముత్యాల మొగిలి, విశ్వబ్రాహ్మణ ఓంకార్చారి తదితరులు పాల్గొన్నారు.
మీరు నడువురి.
పడకుంటున్నాయి. ఒక పది నిమిషాలు ఆగరాడు పక్కకు. వాళ్ళు లే వీళ్ళు వెళ్తే మళ్ళీ మీరు వాళ్ళ పోదురు.
ఇల్లంతకుంట మండలం లక్ష్మాజిపల్లె గ్రామంలో ఘనంగా పోచమ్మ బోనాల పండుగ చేయడం జరిగింది. దీనికి రెడ్డి సంఘం ఆధ్వర్యం ప్లస్ మిగతా కుల సంఘాలు అన్నీ కూడా ఈ లక్మాయిపల్లెలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పోచమ్మ బోనాలను అంగరంగ వైభవంగా డప్పు సప్పులతోటి, కోడి పిల్లలతోటి, గొర్రె పోతులతోటి చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇదే ఉత్సవాన్ని ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఊరందరూ కూడా ఇదే విధంగా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకు, మిగతా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఘనంగా జరిగినాయి. ఆడోళ్ళు కానీ ఎవరు కానీ అందరూ సహకరించినందుకు సంతోషంగా. రెడ్డి సంఘం కానీ ఎవరు కానీ ప్రతి ఒక్క కుటుంబాలు అందరూ సంతోషంగా ఉన్నందుకు నాకు సుతా ఆనందంగా ఉన్నదని మనవి చేస్తున్నాను.
పల్లె గ్రామంలో ఘనంగా పోచమ్మ తల్లి బోనాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని కులాలైన రెడ్డి కానీ, తెనుగులు కానీ, పద్మశాలి కానీ, మన యాదవ సంఘం కానీ, ఆర్య కానీ, వడ్రంగి వాళ్ళు అందరు కలిసి ఐక్యత అన్నీ అందరు కలిసి ఈ రోజు అనుకోవడం, అందరు కలిసి ఒకటే రోజు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, కుల సంఘ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.